సంక్రాంతి పండుగ సందర్భంగా ఈరోజు సిరిసిల్ల శాంతినగర్లో బీజేపీ పట్టణ అధ్యక్షులు దుమాల శ్రీకాంత్ ఆధ్వర్యంలో క్రికెట్ పోటీలు ఉత్సాహంగా నిర్వహించడం జరిగింది. ఈ ఉత్కంఠభరితంగా సాగిన ఈ పోటీల్లో విన్నర్ టీం విజేతగా కార్తిక్ టీం, రన్నరప్ ప్రసాద్ టీం నిలిచాయి. విజేతలకు పట్టణాధ్యక్షులు దుమాల శ్రీకాంత్ బహుమతులు మరియు నగదు అందజేసి అభినందనలు తెలియజేశారు.
రైట్.
దుమాల శ్రీకాంత్ అన్నగారు మమ్మల్ని ఇట్లే ప్రోత్సహిస్తూ ప్రతి సంవత్సరం ఈ టోర్నమెంట్ కంటిన్యూ చేయాలని మేము కోరుకుంటున్నాము. అంటే సంక్రాంతి టోర్నమెంటే కాకుండా ఈ రోజు పెట్టిన మహిళల కబడ్డీ టోర్నమెంట్ చేయకూరి. అలాగే ఈ ట్రోఫీతో పాటు నగదు రూపం ప్రైజ్ మనీ 10,000 రూపాయల చెక్కును కూడా కార్తీక్ అందిస్తున్నాడు.
అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరం మాదిరిగానే సిరిసిల్లలోని మా శాంతినగర్లో శాంతినగర్ యూత్ ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్ ఈ సంక్రాంతిని పురస్కరించుకొని జరిగింది. ఇందులో ఐదు టీములుగా విభజించి నిన్నటి నుండి ఈ రోజు వరకు పలు మ్యాచ్లు జరగడం జరిగింది. అందులో రన్నరప్ మరియు విన్నర్లు, ఐదు టీములలో నుండి రన్నరప్ మరియు విన్నర్లుగా సెలెక్ట్ చేసి వారికి నగదు బహుమతి కూడా అందజేయడం జరిగింది. మా ఈ శాంతినగర్ యూత్ స్పిరిట్ వాస్తవానికి ప్రతి సంవత్సరం, ఇది మూడవ సంవత్సరం. ఇలాగే రానున్న రోజుల్లో కూడా మా శాంతినగర్ యూత్ అందరూ ఒక్క తాటిపై ఉండి ఈ కార్యక్రమాన్ని ఇలాగే దిగ్విజయం చేసుకోవాలని వేడుకుంటూ, ఇంకా మంచి మంచి కార్యక్రమాలు కూడా శాంతినగర్ యూత్ తరపున చేయాలని ఆకాంక్షిస్తూ, ఈ సంక్రాంతి పర్వదిన శుభాకాంక్షలు మా శాంతినగర్ యూత్ సభ్యులందరికీ. జై బోలో భారత్ మాతాకి.